హాయ్ అండి, ఈరోజు మనం ఆ కాకరకాయ కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇది కొంచెం నేను వెరైటీగా చేశాను. ముందు కాయలన్నింటినీ శుభ్రంగా ఆ ముళ్ళలో ఉన్న కూడా దుమ్ము కూడా పోయేటట్టుగా నీట్గా కడగాలి. కొద్దిగా పండైన వాటిలలో గింజలు చాలా గట్టిగా ఉంటాయి కాబట్టి అవి తీసేయాలి. మిగిలిన వాటిని అన్నింటినీ గింజలతో సహా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక కప్పు ఉల్లిపాయలు, ఒక కప్పు బంగాళదుంప ముక్కలు, ఒక కప్పు టమాటోలు, ఒక 10 పచ్చిమిర్చి అన్నీ కలిపి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ పై కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని ముందు ఈ కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. ముక్కలన్నీ ఒక 90% మెత్తబడిన తర్వాత ఒక పక్కన ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. మనం మామూలుగా గ్రేవీకి పల్లీలు కానీ నువ్వులు, ఎండు కొబ్బరి అలా వాడుతుంటాము. నేను కొంచెం వెరైటీగా దీంట్లో బంగాళదుంప ముక్కల్ని వాడాను. చాలా టేస్టీగా ఉంది. ఆ మిగిలిపోయిన ఆయిల్లోనే మరి కాస్త ఆయిల్ వేసుకుని ఇప్పుడు కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే పసుపు, కారం పొడి, ధనియాల పొడి, ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న ధనియాలు, పప్పులు, జీలకర్ర పొడి, సరిపడా సాల్ట్ వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే. మసాలాలన్నీ ఆయిల్లో కొంచెం వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గ్రేవీని దీంట్లో పోసి మరగనివ్వాలి. అరకప్పు నీళ్ళు మిక్సీలో వేసి మిగిలిపోయిందంతా కలుపుకొని అదే గ్రేవీలో కలిపి ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఉన్న ఉల్లిపాయ, టమాటా అంతా పచ్చివాసన పోయే వరకు మరిగించిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న ముక్కలు దీంట్లో కలుపుకోవాలి. ఇవి ముందుగానే 90% దాకా ఉడికించాం కాబట్టి మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు కూరలోంచి నూనె విడిపోయే వరకు ఉడికించుకుంటే చాలు. మనం పల్లీలు అవి వేయకుండానే బంగాళాదుంపతో చిక్కటి గ్రేవీ తయారైపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని కొద్దిగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి.
కొద్దిగా కొత్తిమీర వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవాలి. అంతే, ఆకాకరకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. Thanks for watching.